రక్తదానం ప్రతి ఒక్కరు చేయాలని రక్తదానంతో మరికొంతమందికి ప్రాణదానం చేసినట్లవుతుందని మెదక్ జిల్లా అడిషనల్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ మహేందర్ అన్నారు చేగుంట మండల కేంద్రంలోని స్థానిక పోలీస్ స్టేషన్లో ఎస్ఐ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో పోలీస్ అమర్వీల సంస్మరణ దినోత్సవ వారోత్సవాలో భాగంగా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని తూప్రాన్ డిఎస్పీ నరేంద్ర గౌడ్తో కలిసి అడిషనల్ ఎస్పీ మహేందర్ ప్రారంభించారు తలసమియా వ్యాధిగ్రస్తుల కోసం రక్తదాన శిబిరం వారు తెలిపారు రక్తదాన శిబిరంలో తూప్రాన్ డీఎస్పీ నరేందర్ గౌడ్ చేవుంట ఎస్ఐ చైతన్య కుమార్ రెడ్డి మనోహరాబాద్ ఎస్ఐ సుభాష్ గౌడ్ చిన్నశంపేట ఎస్ఐ నారాయణ గౌడ్తో పాటు ప్రముఖ సంఘ సేవకులు ఐత పరంజ్యోతి బీఆర్ఎస్ యోజన నాయకుడు డిశ్రాజ్తో పాటు సుమారు నూట యాభై మంది యోజన సంఘాల నాయకులు వివిధ పార్టీల నాయకులు రక్తదానం చేశారు ఈ కార్యక్రమంలో రామాయంపేట సిఐ రాజాగౌడ్ తూప్రాన్ సిఐ కృష్ణతో పాటు రామాయంపేట తూప్రాన్ సర్కిల్ పరిధిలోని పోలీస్ సిబ్బంది వివిధ యోజన సంఘాలు వివిధ పార్టీల నాయకులు పాల్గొన్నారు అనంతరం రక్తదానం చేసిన దాతలకు అడిషనల్ ఎస్పీ మహేందర్ చేతుల మీదుగా ప్రశంస పత్రాలు అందజేశారు కార్యక్రమానికి వచ్చినటువంటి మా అడిషనల్ ఎస్పీ సార్ గారికి అలాగే డిఎస్పి సార్ గారికి తూప్రాన్ సిఏ గారికి అలాగే అదేవిధంగా మా సబ్ డివిజన్లో మిగతా ఎస్ఐలు డోనర్స్ నాకనే నాకు తెలిసింది ఏంటంటే మన రెండు రాష్ట్రాల్లో కలిపి సుమారు ఒక ఐదు వందల మంది పిల్లలు ఈ తలసేమియాతో బాధపడుతున్నారు వాళ్ళకు ఎవ్రీ డే బ్లడ్ ఎవ్రీ వీక్ కొత్త బ్లడ్ ఎక్కించాలి అటువంటి పిల్లలు వాళ్ళకి రోజు అది వారం రోజులు ఫ్రెష్ ఉండే బ్లడ్ ఎక్కించాలట మామూలుగా అయితే ఒక నెల రోజులు కూడా స్టోర్ ఉంటుంది కానీ వారం రోజులు ఫ్రెష్గా ఉండే బ్లడ్ ఎక్కించాలి అంటే ఇది చాలా అత్యంత ఆవశ్యకమైనటువంటి ఈ ఆవరణలో మా జిల్లా ఎస్పీ శ్రీ డివి శ్రీనివాసరావు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది ఈ రక్తదాన శిబిరంలో దాదాపు ఇప్పటి వరకు తొంభై మూడు మంది రక్తదాతలు ప్రారంభిస్తారు ముఖ్యంగా పోలీస్ అమరవీ అమరవీరుల సంవత్సరం ఆరుతో భాగంగా పోలీస్ బ్లాక్ డే వీక్ సందర్భంగా ఈ యొక్క ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరిగింది దీనిలో తుప్రాన్ డిఎస్పీ సి నరేందర్ గౌడ్ అలాగే రామాయపేట సిఏ మగరాజన్ గౌడ్ మన తుప్రాన్ సిఏ కృష్ణ అలాగే చేముటి రాజు శంకరపేట ఆర్ఎస్ఐ నారాయణ మన చే ఎస్ఐ విక్య నాయక్ మహోరాబాద్ ఎస్ఐ సుభాష్ మరియు వారి సిబ్బంది ఇక్కడ తలసీనియా వారి కోఆర్డినేషన్ తోటి పెట్టదా ఏర్పాటు జరిగింది ముఖ్యంగా అన్ని దానాలను కొన్ని గొప్పదానం పెద్దదానం సంవత్సరానికి నాలుగు సార్లు ఈ రక్తదానం చేయొచ్చు మనం తీసుకున్న రక్తాన్ని ఒక రక్తాన్ని మూడు పాటలుగా గురించి ఎవరైతే ఎమర్జెన్సీ అత్యవసర సమయంలో ఎవరికైతే ఉపయోగపడుతుందో వారికి అలాగే ఈ మధ్య మనకు నేషనల్ అనే వరకు ఎక్కువ యాక్సిడెంట్స్ ఏదో ఉన్నాయి కాబట్టి యాక్సిడెంట్స్ జరిగిన వారికి కానీ మిగతా ఎవరైనా అనారోగ్యం వల్ల ఎవరైనా ఆపరేషన్స్ ఎమర్జెన్సీ సమయంలో లెట్ అవసరం ఉందంటే ఈ యొక్క రక్తదానం చేయొచ్చు ముఖ్యంగా మా జిల్లాలో ఈ నెల ఇరవై ఐదో తారీఖు రోజు మెదక్లో తొంభై తొమ్మిది మందికి ఆ రోజు రక్తదానం చేశారు అలాగే రామాణపేటలో నిన్న నలభై నాలుగు మంది రక్తదానం చేశారు ఈరోజు ఇప్పటికి ఇక్కడ తొంభై మూడు మంది చేశారు ముఖ్యంగా ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు పోలీస్ ఫ్లాగ్ డే వీక్ సందర్భంగా డిఫరెంట్ యాక్టివిటీస్ చేస్తున్నారు అందులో ఈ రక్తదానం రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది అలాగే ఈరోజు మార్నింగు శుక్రాన్ నిర్వహించడం జరిగింది ముఖ్యంగా విధి నీరులలో అమర విధి నూర్లలో మా పోలీసులు అమరులైనారు వాళ్ళ తాఖలు హృదా కాదు వారి యొక్క వారి యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ వారు చేసే సేవల గుర్తించి ప్రజలకు తెలియజేయడానికి ప్రజలు చూస్తే ఎక్కువగా శాతం ఈరోజు ఇక్కడ దాదాపు తొంభై మూడు మందిలో డెబ్బై మూడు మంది ఆ సీజన్సే వీళ్ళు ఇక్కడ చేగుంట చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న మండలాలు కానీ తర్వాత ఇండస్ట్రియల్ ఏరియాస్ వాళ్ళని ఇక్కడ రాష్ట్రాల వారికి వచ్చి ఇక్కడ రక్తదానం చేశారు ఎవరైతే రక్తదానం చేసిన వారందరికీ మా పోలీస్ డిపార్ట్మెంట్ తప్పన కృతజ్ఞతలు చెప్తున్నాము అలాగే నెల ఇప్పై ఒకటో తారీఖు రోజు రన్ ఫార్ యూనిటీ మన భావి భారత ఉప ప్రధాని భావి భారత మాజీ ఉప ప్రధాని రక్షణ శాఖ మంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై జయంతి సందర్భంగా వెళ్ళిపోవడం జరుగుతుంది ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కలిపి వాళ్ళ పిల్లలు తల్లిదండ్రులు కలిపి సొసైటీ ఒకటి అరేంజ్ చేసుకున్నారు ఇప్పుడు ఉన్న శ్రీనివాస్ నాకు చాలా కాలం నుంచి పరిచయము ఈయన వీళ్ళ బాబు కూడా ఈ రోగగ్రస్తుడు ఈ తలసేమియాకు సంబంధించిన వ్యాధిగ్రస్తుడు సో చాలా అంటే మనము ఒక పిల్లల ప్రాణాలని వాళ్ళ ఆయుష్ను మీరు పెంచుతున్నారు మీరు నథింగ్ బట్ వాళ్ళ ఆయుష్ పెరుగుతున్నది కొన్ని సంవత్సరాల పాటు మన మధ్యలో వాళ్ళు ఉండే అవకాశం మనం కల్పిస్తున్నాం కాబట్టి మీ అందరికీ కూడా ఇంత ఒక కొంచెం సార్ కుర్తిలో అయిపోయింది సార్ ఖాళీగా ఉంది నేను